Hi hello, welcome to R&V VLOGS. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరిని తయారు చేశాము. నోట్లో అలా పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఈ ravvakesari ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు నెయ్యి వేసుకొని అందులో కొన్ని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అందులోనే సుజీ రవ్వను కూడా వేసి సిమ్లో ఉంచి రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. కాచి పెట్టుకున్న వేడి పాలను ఇందులో వేసి బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే రవ్వ గడ్డలు కట్టేస్తుంది. అందుకనే ఉడికేటప్పుడు బాగా కలుపుతూ ఉండాలి. కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేయాలి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కలర్ కోసం మాత్రమే ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీని వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికి దగ్గర పడిన తర్వాత ఒక కప్పు సుజీ రవ్వకి 3/4 కానీ 1 కప్పు కానీ షుగర్ యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి. షుగర్ని కరగనివ్వాలి. సిమ్లో ఉంచి మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ 2-3 నిమిషాలు కలుపుతూ ఉండాలి. దగ్గర పడిన తరువాత తీసేసుకోవాలి. ఇలా చేస్తే చల్లారినా కూడా గట్టి పడుకోకుండా ఉంటుంది.